హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఒక అర్జెంటు జాబు అప్డేటు. సో అదేంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చి మ్యాన్కోర్లో ఉన్న అరబిందో ఫార్మసీ కంపెనీ గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ కంపెనీ గురించి అయితే మనం లాస్ట్ వన్ ఇయర్ క్రితం అయితే చేసామన్నమాట ఒక వీడియో. సో ఆ వీడియో నేను డైరెక్ట్గా వెళ్ళి షూట్ చేసి మరీ చెప్పాను అనమాట. సో ప్రజెంట్ అయితే సో నాయుడుపేటలో మన సబ్స్క్రైబరు ఒక అతను అనమాట, ప్లస్ మా రిలేటివ్ కూడా. సో అతనైతే మనకు ఈ ఫామ్ పెడితే పంపించాడు అనమాట. సో ఇది ఎప్పుడు ఎక్కడ జరుగుతుంది, దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి, అలాగే ఏ ఇయర్ పాస్ అవుట్ అయ్యి ఉండాలి, ఇవన్నీ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చిన్న వీడియోనే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. దీనికి ఇంటర్వ్యూకి వచ్చి ఓన్లీ వన్ డే మాత్రమే టైం ఉంది. సో నేను బయ బయట నుంచి రాగానే అదరబర వచ్చి వీడియో చేస్తున్నాను అనమాట. సో నేను సెటప్ కూడా చేసుకోలేదు, ఓకేనా. ఎవరికైతే ఈ చెప్పిన క్వాలిఫికేషన్స్ ఉన్నారో వాళ్ళైతే ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు ఇంట్రెస్ట్ ఉండి మీకు దగ్గరలో అందుబాటులో ఉంటే మీరు ఈ కంపెనీకి అయితే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Aurobindo, we are hiring walk in interview for freshers. Unit location A P L health care limited, unit four, Naidupeta, Tirupati. Eligibility చూద్దాం, అంటే ఏ ఇయర్ పాస్ అయినాలో చెప్తున్నా చూడండి. Twenty twenty two, twenty three and twenty four ఈ త్రీ ఇయర్స్ వరకు అయితే తీసుకున్నారు. అంటే లాస్ట్ త్రీ ఇయర్స్ అనమాట. వాళ్ళు మాత్రమే పాస్ అవుట్ అయ్యి ఉండాలి, వాళ్ళు మాత్రమే తీసుకుంటారు ఈ కంపెనీ వాళ్ళు. ఇక్కడ చూడొచ్చు qualification D pharmacy, diploma, B Sc, B Com and B A. ఈ క్వాలిఫికేషన్ అయితే వీళ్ళు ప్రిఫర్ చేస్తున్నారు ఫ్రెషర్స్ని, ఓకేనా. ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ పర్వాలేదు, ఓకేనా. ఇంకా నెక్స్ట్ చూద్దాం ఎప్పుడు ఇంటర్వ్యూ. ఇక్కడ చెప్తున్నా చూడండి, Saturday third August twenty four morning nine A M నుంచి లెవెన్ ఏఎం వరకు అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు పక్కన scan the Q R code to register, registration is mandatory for walk in. మీరు ఇంటర్వ్యూ రావాలంటే మటుకు తప్పనిసరిగా ఈ క్యూఆర్ కోడ్ని మీరు స్కాన్ చేసి అయితే ముందు రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ అయితేనే సో మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని మీరు రిజిస్టర్ అయింటేనే మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది, ఓకేనా. ఇక్కడ చూడొచ్చు కింద mail I D H R can be reached at Naidupeta H R at the rate Aurobindo dot com, ఓకేనా. ఇంకా అడ్రస్ చూద్దాం. A P L health care limited, unit four, M P S H, Menkur village, Naidupeta మండలం, Tirupati district, five two double four two one. ఇది వచ్చి పిన్ కోడ్ నెంబర్ అనమాట. సో ఒకవేళ మీరు ఇంటర్వ్యూ పోవాలంటే ఈ కంపెనీ దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇది ఎక్కడుంది అనేది మన ఛానల్ ఆల్రెడీ వీడియో చేస్తున్నాం. అరబిందో ఇంటర్వ్యూస్ కొట్టారంటే మనకైతే రావడం అయితే జరుగుతుంది. లేదా మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి, నేను లాస్ట్ ఎండ్ కార్డులో కూడా ఇస్తాను. సో ఇప్పుడు మనం క్యూఆర్ కోడ్ని ఎలా స్కాన్ చేయాలి అని చూపిస్తాను, అలాగే క్యూఆర్ కోడ్ని పక్కనేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్.